ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. కుంభరాశి వారికి నా నమస్కారాలు. నమస్కారం స్నేహితులారా. కుంభరాశి వారు జాగ్రత్తగా వినండి. ఈ రోజు సామాన్యమైన రోజు కాదు. ఇది మీ జాతకాన్ని మార్చివేసే ఒక మహాపర్వదినం. ఈ రోజు ఈ వింత సంఘటన చూసి స్వయంగా భగవంతుడు కూడా బాధపడ్డారు. మీ నిశ్శబ్దాన్ని బలహీనతగా భావించి మిమ్మల్ని అణగదొక్కాలని చూసేవారి కాలం చెల్లింది. జీవితంలో తుఫాను కంటే వేగమైన సంక్షోభం రాబోతుంది అని మీ శత్రువులు భావిస్తుండవచ్చు. మీ తలపై అబద్ధపు నింద వేయాలని వారు కుట్రలు పన్నవచ్చు. అవును, నా మాటలు ప్రజలు ఎగతాళిగా భావిస్తారు. కానీ చాలా భయంకరమైన మరియు చెడు ప్రవర్తన మీ పట్ల జరగబోతుంది. సానుభూతిక ఎవరిది సాగదు మరియు ఈ భూమిపై మొదటిసారిగా అటువంటి సంకేతం కనిపిస్తుంది. 33 కోట్ల దేవతలలో భోలేనాథుడు, జగన్మాత పార్వతీదేవి, న్యాయదేవుడైన శనిదేవుడు మరియు ఈ రోజు అధిపతి అయిన చంద్రమౌళీశ్వరుడు ఇప్పుడు మీ కష్టాలను చూసి కన్నీరు పెట్టారు. అంతటి భారీ ముప్పు మీ వైపు రాకుండా వారు అడ్డుకోబోతున్నారు. మరియు స్నేహితులారా, ఈ రోజున చంద్రుడు అత్యంత శక్తివంతంగా ఉంటూ మీ రాశి అధిపతి అయిన శనిదేవుడితో శుభదృష్టి కలిగి ఉన్నాడు. దీనినే శివశక్తి యోగం అంటారు. అంటే ఈ రోజు మీరు చేసే ప్రతి పనికి పరమేశ్వరుడి ఆశీస్సులతో విజయముద్ర పడుతుంది. అంతేకాదు, ఈ రోజున సోమకళల ప్రభావం కుంభరాశి వారిపై నేరుగా పడడం వల్ల మీలో ఉన్న భయం, ఆందోళన తొలగిపోయి ఒక అద్భుతమైన ఆత్మవిశ్వాసం వెల్లివిరుస్తుంది. ఈ రోజున శివలింగానికి ఇచ్చే ప్రతి జలాభిషేకం మీ శత్రువుల కుట్రలను నీరుగారుస్తుంది. మరియు స్నేహితులారా, అవును స్నేహితులారా, మీ కుటుంబ సంతోషమనే తాడును ఒక మనిషి కత్తిరించాలని అనుకుంటున్నాడని మీకు తెలీదు. ఇది మీ ఇంటిని సర్వనాశనం చేయాలని, మీ కుటుంబ బంధాన్ని మొక్కలు చేయాలని ఒక వ్యక్తి నీడలా మీ వెంట తిరుగుతున్నాడు. మీరు నమ్మిన వ్యక్తి మీకు తెలియకుండా మీ అడుగులకు గోతులు తవ్వుతున్నాడు. ప్రతి మనిషి వెళ్ళడానికి భయపడే ఆ అంధకార మార్గంలోకి మిమ్మల్ని తోసేయాలని అతను అనుకుంటున్నాడు. కానీ రాబోయే 24 గంటల్లో మహాశివుడి త్రిశూలం మీ ఇంటికి కాపలాగా ఉంది. ఆ దుష్ట శక్తుల అహంకారం, ఆ విషపూరితమైన ఆలోచనలు పైవాడి ముందు పేక మేడల్లా కూలిపోతాయి. ఎందుకంటే మనకు విషయం తెలిసిపోయింది. చాలా మంచి వ్యక్తులు ఈ రోజుల్లో చాలా బాధపడుతున్నారు. మరియు వారి బాధకు అసలైన కారణం తెలుసుకుంటే మీ కళ్ళల్లో కన్నీళ్లు తిరుగుతాయి. మీరు ప్రజలు ఎందుకు ఇంత నిశ్శబ్దంగా ఉంటారు? ఎక్కడ మాట్లాడాలో అక్కడ ఎందుకు భయపడతారు? ఈ ప్రపంచం మీ సహాయం కోసం చేయి చాచకపోయినా, మీ సొంత మనుషులు మీకు మద్దతుగా నిలబడకపోయినా గుర్తుంచుకోండి, పరమాత్మ అందరి వెనుక ఉంటాడు. మహాదేవుడు, పార్వతీమాత, శనిదేవుడు మరియు ముఖ్యంగా ఈ రోజున మహాలక్ష్మి మాత మీ ఇంట్లో అడుగు పెట్టడానికి సిద్ధంగా ఉన్నారు. ఎప్పుడైతే ప్రతి మనిషి ఒకరి అసహాయతను చూసి ప్రయోజనం పొందాలని, పరిస్థితులను చూసి నవ్వాలని అనుకుంటారో అప్పుడు వారి నోళ్లకు తాళాలు పడిపోతాయి. వారు అంటారు కదా, అరే మూర్ఖుడా, ఇతరులను చూసి ఎందుకు ఎగతాళి చేస్తున్నావు? నీ గురించి కూడా ఆలోచించు. నీకు కూడా అలాంటి రోజే వస్తుంది. ఎవరైనా నీ ముందు ఇలాంటి ప్రవర్తన చూపిస్తే అప్పుడు చెప్పు నీకెలా అనిపిస్తుందో అని. ఈ రోజున కుంభరాశి వారికి శివపార్వతుల అనుగ్రహం వల్ల మహారాజయోగం ప్రారంభం కాబోతుంది. మనం ఎవరినైనా ఏడుస్తూ చూసి సంతోషపడకూడదు. మనం ఎవరిని ఎగతాళి చేయకూడదు. మీకు శక్తి ఉంటే మరియు మీరు మేలు చేయాలనుకుంటే వారి కన్నీళ్లు నేల రాలకుండా ఆపండి. అప్పుడు చూడండి మీకు ఎలా అనిపిస్తుందో. నా ప్రియమైన కుంభరాశి స్నేహితులారా, ఈ రాబోయే 24 గంటల్లో నేను మీకు తీసుకొచ్చిన ఈ అద్భుతమైన వార్తను విని మీరు వినగానే మీ సంతోషం ఏడవ ఆకాశాన్ని చేరుతుంది. మీ అదృష్టంలో ఉన్న పేదరికాన్ని ఇప్పుడు పూర్తిగా మర్చిపోండి. ఇప్పుడు మీ కుటుంబంలో కేవలం మంచి మంచి శుభవార్తలు మాత్రమే అందబోతున్నాయి. మీ కష్టాలు బాధలన్నీ ముగిసి మీ జీవితంలో సంతోషాల వర్షం కురబోతుంది. ఈ రోజున చంద్రుడు శివుని శిరస్సుపై అలంకారమై ఉన్నట్లుగా మీ రాశికి శుభ ఫలితాలు ఇవ్వబోతున్నాడు. ఇది కుంభరాశి వారికి అపారమైన ధనలాభాన్ని మరియు సమాజంలో గొప్ప గౌరవాన్ని ఇస్తుంది. మీ మనసులో ఇదే ప్రశ్న వస్తుంది, అసలు అకస్మాత్తు ఇదంతా ఇంత పెద్ద అద్భుతం ఎలా జరుగుతుంది అని. మేము చెప్తున్నాము చూడండి స్నేహితులారా, ఒకవైపు మీ శత్రువుల మెడలో నిందల తాడు పడబోతుంది మరియు మీ మెడలో సంతోషాల మాల పడబోతుంది. ఆ రోజు ఇంకా దూరంలోనే లేదు. దేనికోసమైతే మీరు ఎన్నాళ్లు వెతికారో, దేనికోసమైతే పగలు నుండి రాత్రి వరకు కష్టపడ్డారో మరియు మీ నిద్రను సుఖాన్ని కోల్పోయారు, అటువంటి ఒక కల మీ చరిత్ర కోసం ఇప్పుడు పూర్తిగా రావడానికి సిద్ధమైపోయింది. దాన్ని పూర్తి చేయడానికి బహుశా మీరు ఎన్నో ఏళ్లు గడిపి ఉండొచ్చు, కానీ ఈ రాబోయే 24 గంటల్లో ఆ నిరీక్షణకు ముగింపు పలుకుతుంది. స్నేహితులారా, ఇప్పుడు భగవంతుడు మీ ఆగిపోయిన పనులన్నిటిని పూర్తి చేస్తాడని నమ్మండి. మీ టెన్షన్లన్నీ మహాదేవుడు, పార్వతీమాత మరియు లక్ష్మీదేవి స్వయంగా ముగిస్తారు. కాబట్టి ఇప్పుడు మీరు పూర్తిగా టెన్షన్ ఫ్రీగా ఉండాలి. మేము మీ గురించి చెప్తున్నాము. ఇప్పుడు మీ జీవితంలో అటువంటి గ్రహగతులు మార్పులు జరుగుతున్నాయి. కుంభరాశి జాతకుల కోసం గ్రహాల నడక ఎలా ఉంటుందంటే, ఇప్పుడు మీ బలహీనత ఏదైతే ఉందో అది మీ దృఢత్వంగా మారుతుంది, మీ బలంగా మారుతుంది. మీ కుటుంబాన్ని ఇప్పుడు ఎవరు కన్నెత్తి చూడలేరు. మీ శత్రువులు మీ పాదాల మీద పడతారు. సుఖ సంపదలు, మాతా లక్ష్మి వైభవం అంతా మీ జీవితంలోకి వస్తుంది, మీ ఒడిలో వచ్చి పడుతుంది. మీరు ఒకవేళ చాలా బలహీనంగా మారి ఉంటే అది కూడా ఇక మీ జీవితంలో ఉండదు. మీరు పూర్తిగా సుదృఢంగా మారతారు. ఇప్పుడు ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా మీరు ఈ విషయాన్ని బాగా అర్థం చేసుకోండి. నేను ఏదైతే చెప్పబోతున్నానో దానివల్ల మీకు లాభం పొందండి. చూడండి, ధనం అనేది అప్పుడప్పుడు అహంకారాన్ని కూడా తెస్తుంది. అలా ఎప్పుడు చేయకండి. బలంతో అహంకారం వస్తుంది, అది కూడా ఎప్పుడు చేయకండి. ఈ గుణాలు కుంభరాశిలో అస్సలు లేవు. కుంభరాశి జాతకులు వీటికి పూర్తిగా దూరంగా ఉంటారు. ఈ కలియుగంలో భగవంతుడు కూడా మనుషులను ఏరి కోరి సృష్టిస్తాడు, కానీ ఎవరిని శత్రులుగా మారమని సలహా ఇవ్వడు. అవును, కానీ మన మాట ఎవరు వింటారు? ఇప్పుడు ఎవరికైనా సలహా ఇచ్చినా వారు చెడుగా భావిస్తారు. నేను మీ సమాచారం కోసం చెప్పాలనుకుంటున్నాను, రాబోయే 24 గంటల్లో కుంభరాశి వారి జీవితానికి ఈ రోజు చాలా ప్రాముఖ్యత కలిగినది. జాగ్రత్త వహించాల్సి ఉంటుంది. ఎందుకంటే తుఫాన్ లాంటి అనర్థం జరగబోయే సంకేతాలు కూడా రాబోతున్నాయి. వారి దృష్టి మీపై ఇప్పుడు ఎంత తప్పుగా ఉండబోతుందంటే, మీరు సరిగ్గా జాగ్రత్త వహించకపోతే మీ కుటుంబం పూర్తిగా రోడ్డున పడవచ్చు.
అవును, ఎందుకంటే కలియుగంలో అనర్థం కనిపిస్తుంది. కుంభరాశి వారి జీవితంలో ఇప్పుడు చాలా అలజడి రేగబోతుందని సంకేతాలు అందుతున్నాయి. మీరు అప్రమత్తంగా లేకపోతే అనవసరంగా మీ అడుగులు తడబడతాయి. మరి మీ జీవితంలో ఇబ్బందులు వస్తాయని మీరు చూస్తారు. ఈ రోజున మీరు చేసే శివ అష్టోత్తరం లేదా లింగాష్టక పారాయణం మీ చుట్టూ ఒక అభ్యర్థమైన రక్షా కవచాన్ని ఏర్పాటు చేస్తుంది. స్నేహితులారా, ఇప్పుడు మీరు పూర్తిగా సంతోషాల కోసం వెతకడం ఆపేయండి. భగవంతుడి ముందు చేతులు జోడించి విన్నవించుకోండి. భగవంతుడా, మా జీవితంలో రాబోయే ఈ ముప్పును నువ్వే హరించు అని. భోలేనాథుడు, పార్వతీమాత మరియు మహాలక్ష్మి మాత మాత్రమే ఇందులో ఇప్పుడు మీకు సహాయం చేయగలరు. మీరు భోలేనాథుడిని, శక్తి స్వరూపిణి ప్రసన్నం చేసుకోవాలి. దానివల్ల వారే ఈ బాధ్యతను స్వయంగా తీసుకుంటారు మరియు మీ జీవితంలో రాబోయే ఇబ్బందులు పూర్తిగా తుడిచిపెట్టుకుపోతాయి. మీరు మీ బాధ్యతను నిర్వహించండి. ఈ సందేశాన్ని పూర్తిగా జాగ్రత్తగా గమనించండి. మీకు అంతా అర్థమవుతుంది. మీరు ఎంత అదృష్టవంతులో. కానీ కొందరు వ్యక్తులు కొన్ని తప్పుల వల్ల మీ జీవితంలో ఎన్ని కష్టాలు వస్తున్నాయో తెలుస్తుంది. తప్పులు అంటే వారు మీపై పూర్తిగా శత్రుత్వాన్ని ప్రదర్శిస్తున్నారు. ఆ కారణంగానే మీ జీవితంలో ఈ కష్టాలు వస్తున్నాయి. కానీ ఇప్పుడు మీరు మీ జీవితంలో సుఖంగా ఉంటారు. భోలేనాథుడు ఇప్పుడు మీకు సైగ చేసి చెప్తున్నాడు. ఇప్పుడు మీరు మనసును ప్రశాంతంగా ఉంచుకోండి. మీరు ఒక చోట కూర్చొని పూర్తి సమాచారాన్ని చివరి వరకు వినండి. ఆ తర్వాత భోలేనాథుడు, పార్వతీదేవి మరియు లక్ష్మీమాత నామస్మరణ చేయండి. చెప్పండి, హరహర మహాదేవ, ఓం శక్తి, జై మహాలక్ష్మి. మీ జీవితంలో ఇబ్బందులు ముగియబోతున్నాయని మీరు చూస్తారు. అంటారు కదా, భగవంతుడు ఇచ్చినప్పుడు అపరిమితంగా ఇస్తాడు. ఇదే కష్టం ఇప్పుడు మిమ్మల్ని విజయవంతం చేస్తుంది. ఏదైతే మీరు ఓపికతో ఎన్నాళ్లు చేస్తున్నారో దాన్ని చేస్తూనే ఉండండి. మీ కష్టం ఎంతగా ఫలిస్తుందంటే ప్రజలు మీ ఉదాహరణలు చెప్పుకుంటారు. ఒకసారి కామెంట్ సెక్షన్ లో కూడా వెళ్ళి హరహర మహాదేవ, జై మా పార్వతి, జై మహాలక్ష్మి మాత, జై శనిదేవ అని తప్పకుండా కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. మీకు ఎంతటి పెద్ద బహుమతి లభిస్తుందో, ఎంతటి పెద్ద పురస్కారం లభిస్తుందో మీరు చూస్తారు. ప్రజలు మీ గురించి చెప్పుకుంటారు. మీరు మీ జీవితంలో ఎంతగా విజయవంతం అవుతారంటే, మీ ఆత్మవిశ్వాసం ఎంతగా పెరుగుతుందంటే మీరు జీవితంలో ఏదైనా సాధించగలరు. స్నేహితులారా, మేము మీ అందరికీ తెలియజేస్తున్నాము, ఈ రాబోయే 24 గంటల్లో మీ జీవిత కాలంలో అటు సంతోషాలు మరియు ఇటు బాధలు కూడా తీసుకొస్తాయి. కొన్ని రంగాల్లో మీరు కొంచెం జాగ్రత్తగా ఉండవలసిన అవసరం కూడా ఉంటుంది. అదే సమయంలో కొన్ని రంగాల్లో మీకు సంతోషాలు లభిస్తాయి. భగవంతుడు భోలేనాథుడు, పార్వతీదేవి మరియు లక్ష్మీమాత కూడా మీకు తోడుగా ఉండబోతున్నారు. జాగ్రత్త వహించండి. ఒక విషయంపై మీరు చాలా దృష్టి పెట్టాలి. ఎప్పుడైతే మీరు ఇంటికి వెళ్తారో మీరు మంచి సానుకూల ముఖంతో ఇంటికి వెళ్ళాలి. అంటే మీరు మీ పని నుండి ఇంటికి తిరిగి వచ్చేటప్పుడు ఎప్పుడు విచారంగా వెళ్ళకండి. దీనివల్ల మీ జీవితంలో అభివృద్ధి ఉండదు. ఒకవేళ సంతోషంతో నిండిన వాతావరణం ఉంటే మీ జీవితంలో అభివృద్ధి ఉంటుంది. లక్ష్మీమాత కూడా మీ జీవితంలోకి వస్తుంది మరియు మీ ఇంట్లో ఉంటుంది. మీ ఇంట్లో గొడవలు వంటి పరిస్థితులు ఉన్నాయేమో మీరు చూసుకోవాలి. ప్రజలు ఒకరితో ఒకరు గొడవ పడుతున్నారేమో చూడాలి. దీన్ని మీరు పరిష్కరించాలి. దీన్ని మీరు ఆపాలి. లేకపోతే చాలా పెద్ద పొరపాటు జరగవచ్చు. అప్పుడు మీ జీవితం ఇబ్బందుల్లో, కష్టాలు చిక్కుపోతుందని మీరు చూస్తారు. ఇక ఉద్యోగస్తుల విషయానికి వస్తే ఉద్యోగం చేసేవారు కూడా ఇప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మీరు అప్రమత్తంగా ఉండవలసిన అవసరం ఉంది.
లేకపోతే మీరు మీ అతి ఉత్సాహంలో ఏదైనా తప్పుడు పని చేస్తారు, అది తప్పు అవుతుంది మరియు దీనివల్ల రాబోయే రోజుల్లో మీరు కొత్త నష్టాన్ని భరించవలసి రావచ్చు. రాబోయే కొన్ని రోజుల్లో మీకు చాలా పెద్ద శుభవార్తలు కూడా లభించవచ్చు. ఏ విద్యార్థులైతే ఏదైనా పరీక్ష కోసం సిద్ధమవుతున్నారో వారికి అద్భుతమైన ఫలితాలు చూడడానికి దొరుకుతాయి. కుంభరాశికి చెందిన విద్యార్థుల జీవితంలో పెద్ద విజయం కనిపిస్తుంది. వారు మంచి మనసుతో కష్టపడి తమ ప్రయత్నాన్ని కొనసాగిస్తే వారి జీవితంలో పూర్తి విజయం లభిస్తుంది. అవును, ఆరోగ్య విషయంలో కూడా కొన్ని ఇబ్బందులు కూడా అనిపిస్తున్నాయి. కుంభరాశి జాతకులు కడుపు సంబంధిత సమస్యలు మరియు ఒంటికి సంబంధించిన సమస్యలు అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి మీరు ఈ విషయాలపై శ్రద్ధ వహించండి. అదే సమయంలో ఎవరైతే ఎక్కువ రోజుల నుండి అనారోగ్యంతో ఉన్నారో, పెద్ద జబ్బు ఉందో వారికి కొంచెం ఉపశమనం లభిస్తున్నట్లు కనిపిస్తుంది. కుంభరాశి జాతకులు ఎవరైతే తీవ్రమైన సమస్యతో బాధపడుతున్నారో వారికి ఇప్పుడు భగవంతుడు భోలేనాథుడు మరియు పార్వతీమాత కృపతో కొంచెం ఉపశమనం లభిస్తుంది. వారికి ఇప్పుడు తమ జీవితంలో కొంత చాలా పెద్ద మెరుగుదల కనిపిస్తుంది. ఎక్కువ రోజుల నుండి అనారోగ్యంతో ఉన్నవారు ఏం చేయాలంటే భోలేనాథుడికి సమర్పించే నీటిని కొంచెం తీసుకొని శివలింగంపై ఉన్న నీటిని వారికి తాగించండి. మీ జీవితంలో ఉన్న ఇబ్బందులు, అనారోగ్యాలు మెల్లమెల్లగా తగ్గడం మొదలవుతాయని మీరు చూస్తారు. మరి ఇంకొక పని చేయండి. మీరు ఎప్పుడు భగవంతుడు భోలేనాథు ఆలయానికి వెళ్ళినా మీరు ఎల్లప్పుడూ పరమేశ్వరుడికి స్వచ్ఛమైన మనసుతో జలాభిషేకం చేయండి. ఈ రోజున ఆవు పాలతో అభిషేకం చేయడం మర్చిపోకండి. జలాభిషేకం చేసేటప్పుడు ఓం నమః శివాయ మరియు ఓం గౌరీ శంకరాయ నమః అనే మంత్రాన్ని జపించండి. మరి దానితో పాటు జలధారను పోస్తూ జలాభిషేకం చేస్తున్నప్పుడు మీరు ఆ సమయంలో మీ మనసులోని కోరిక తప్పకుండా చెప్పుకోండి. ఇలా చేయడం వల్ల మీ కోరిక ఏదైతే ఉందో అది చాలా త్వరగా నెరవేరుతుంది. దీనితో పాటు స్నేహితులారా, ఒకవేళ మీరు దాంపత్య జీవితంలో ఉంటే ఒకరి కోసం ఒకరు ఏదైనా బహుమతి తప్పకుండా తీసుకోండి. ఎందుకంటే అది ప్రతి సమయంలో మిమ్మల్ని సంతోషంగా ఉంచడానికి సరిపోతుంది. మరి భార్యాభర్తల మధ్య ఉన్న అన్ని అపార్థాలు పూర్తిగా తొలగిపోతాయి. వీరిద్దరు ఒకరి ప్రేమలో ఒకరు పడతారు. అపార్థాలను దూరం చేసుకోండి. ఏదైనా గొడవలు, అడ్డంకులు, పోరాటాలు ఉంటే వాటిని వదిలేయండి. ఎందుకంటే కుంభరాశి వారి జీవితంలో ఇప్పుడు పూర్తిగా సుఖశాంతులు వచ్చే సమయం కాబట్టి మీ జీవితంలో ఏవైతే ఇబ్బందులు ఉన్నాయో, ఏవైతే కారణాలు ఉన్నాయో వాటిని తొలగించండి. ఈ విషయాన్ని మీరు జాగ్రత్తగా వినండి. ప్రజలు మిమ్మల్ని వింటున్నారు. ప్రజలు మీకు అన్ని వైపుల నుండి కేవలం నిందలే వేస్తారు. కానీ మీరు మిమ్మల్ని వారి నుండి పూర్తిగా కాపాడుకోవాలి. ప్రజల మాటల ప్రభావం మీ బంధాలపై పడనివ్వకండి. ఈ విషయాన్ని మీరు గుర్తుంచుకోవాలి. ఒకవేళ మీరు ప్రేమ జీవితంలో ఉంటే మీ ప్రేమను బహిరంగంగా ప్రదర్శించడం మానుకోండి. సంభాషణ చేయండి మరియు మీ తల్లిదండ్రుల గౌరవాన్ని ఎప్పుడు పణంగా పెట్టకండి. ఇది మీకు చాలా లాభదాయకంగా ఉంటుంది. ఇప్పుడు దీని ప్రభావం మీ వ్యక్తిగత జీవితంపై ఎలా ఉంటుందంటే దీనివల్ల మీ బంధాలు కూడా విడిపోవచ్చు. కాబట్టి మీరు ఎప్పుడు అటువంటి పని చేయకండి. దీనివల్ల మీ బంధాలు విడిపోతాయి. మనుషులు ఒకరిపై ఒకరు గౌరవ మర్యాదలు ఉంచుకోవాలి.
మీరు ప్రేమికులైనా సరే ఎప్పుడు మోసం లేదా వంచన భావన ఉంచుకోకండి. లేకపోతే దాని వల్ల కర్మలు పాడవుతాయి మరియు మీరు ఎప్పుడు సుఖంగా ఉండలేరు. మీరు మీ జీవితంలో ముందుకు సాగాలంటే భగవంతుడు పరమేశ్వరుడు, పార్వతీదేవి మరియు లక్ష్మీమాత పేరు తలుచుకొని ఏదైనా కొత్త పనిని ప్రారంభించండి. మీకు చాలా పెద్ద విజయం లభిస్తున్నట్లు కనిపిస్తుంది. మీరు మీ జీవితంలో చాలా విజయవంతం అవ్వగలరు. ఎందుకంటే ఇప్పుడు పరమేశ్వరుడి కృప కుంభరాశి వారి జీవితంలో ఉండబోతుంది. మీరు ప్రతి సోమవారం భోలేనాథ్ ఆలయానికి వెళ్లి వారికి ఉమ్మెత్త, బిల్వపత్రాలు, అక్షంతలు మరియు తెల్లటి పూలు వేసి జలాభిషేకం చేయండి. మీ కోరిక చెప్పండి. మరి భగవంతుడా, మేము నీ పిల్లలమే, నువ్వే మమ్మల్ని కాపాడాలి, నువ్వే మా కోరికలు నెరవేర్చు అని మనస్ఫూర్తిగా ప్రార్థించండి. అవును స్నేహితులారా, మరి మీరందరూ ఈ రోజు ఈ విషయంపై ప్రత్యేక శ్రద్ధ వహించాలి. జీవితంలో ఏ పనిని కూడా మీరు తొందరపాటులో అసలు చేయకండి. ఈ రోజున మీరు తీసుకునే ప్రతి నిర్ణయం మీ భవిష్యత్తుని నిర్దేశిస్తుంది. మీరు మీ జీవితంలో ఎంత ఆలోచించి ఏ పని చేస్తారో ముందుకు సాగి మీ ప్రయత్నాలు అంత విజయవంతం అవుతాయి. మరియు మీ జీవితంలో మీ సమయం మెరుగుపడుతూ వెళ్తుంది. మీ ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది. ఏ మనిషి అయితే తొందరపడతాడో వారికి జీవితంలో చాలా పెద్ద మోసం జరగవచ్చు. ఈ రోజు మీరు ప్రతి పనిని బాగా ఆలోచించి చేస్తారు. దాన్ని జాగ్రత్తగా చేస్తే జీవితంలో మీకు చాలా పెద్ద విజయం లభిస్తుందని మీరు చూస్తారు. స్నేహితులారా, మీరు మీ జీవితంలో ఎప్పుడు ఓడిపోరు. అందుకే వీలైనంత వరకు మీరు ఈ రాబోయే 24 గంటలు కూడా మీ పనులను చాలా తెలివితేటలతో చేయండి, ఆలోచించి చేయండి. అప్పుడు స్నేహితులారా, మీకు మీ జీవితంలో ఎల్లప్పుడూ లాభాలే కలుగుతాయి. అప్పుడప్పుడు మనిషి అతి ఉత్సాహంలో కొన్ని తప్పులు పనులను చేస్తారు. దీనివల్ల వారు తర్వాత చాలా బాధపడవలసి వస్తుంది. అవును, ఈ రాబోయే 24 గంటల్లో మీ జీవితంలో కుంభరాశి జాతకులకు ఏదైనా సమస్య నడుస్తుంటే మీరు వాటిని మీ వివేకం మరియు ఓపికతో అదుపు చేయడంలో సమర్థులుగా ఉంటారు. ఎందుకంటే ఈ సమయంలో మీ మెదడు, మీ వివేకం మీకు పూర్తి సహకారాన్ని అందిస్తాయి. కేవలం మీరు మిమ్మల్ని మీరు కోల్పోకూడదు. ఎప్పుడు స్పృహ కోల్పోవద్దు. ఎప్పుడు ఎక్కువ కోపంలోకి రావద్దు. కుంభరాశి జాతకులు తమ రహస్య విషయాలను ఎవరికైనా చెప్తే ఎవరైనా దాని వల్ల అనుచిత ప్రయోజనం పొందుతారు మరియు వారు మిమ్మల్ని జీవితంలో ముందుకు సాగనివ్వరు. కాబట్టి పూర్తిగా శాంతంగా ఉండి జీవితంలో ప్రతి పరిస్థితుల్లో మీరు సాగిపోవాలి. ఈ సమయంలో మీ జీవితంలో చాలా పెద్ద మార్పు రాబోతుంది. కాలంతో పాటు నడిచే మనిషి తన జీవితంలోని ప్రతి పరిస్థితిని పూర్తిగా చక్కదిద్దుకుంటాడు మరియు తన జీవితంలో ఒక రోజు సుఖమయ జీవితాన్ని పొందుతాడు. అందుకే మీరందరూ మీ జీవితంలోని అన్ని నిర్ణయాలను ఆలోచించి తీసుకోవాలి మరియు మీ జీవితం ఆనందంతో నిండిపోతుందని మీరు చూస్తారు. అవును స్నేహితులారా, ఈ రోజు అదృష్టం మీపై పూర్తిగా కరుణతో ఉంది. మీకు అదృష్టం యొక్క పూర్తి మద్దతు లభించబోతుంది. దీనివల్ల మీరు మీ అదృష్టం నమ్ముకున్న జీవితంలో పెద్ద లాభాన్ని పొందగలరు. ఏ విషయం వెనకనైతే మీరు ఏళ్ల తరబడి కష్టపడుతున్నారో మీ శ్రమ ఇప్పుడు విజయవంతం అవుతున్నట్లు కనిపిస్తుంది. ఈ రాబోయే 24 గంటల్లో ప్రదోష సమయంలో మీరు చేసే శివధ్యానం మీకు అద్భుతమైన మానసిక శక్తినిస్తుంది. భోలేనాథుడు, పార్వతీదేవి మరియు లక్ష్మీమాత మీకు తోడుగా ఉన్నప్పుడు జీవితంలో మీకు ఏ లోటు ఉండదు. మీరు ఈ సమయంలో ఆ అన్ని రకాల సుఖ సదుపాయాలు పొందుతున్నారు. వాటి గురించి మీరు ఎప్పుడు కల్లో కూడా చూసేవారు. మీ జీవితం ఇప్పుడు దుఃఖం నుండి సుఖం వైపు మారబోతుంది. అంటే మీ దుఃఖమయ జీవితం ముగుస్తుంది, సుఖమయ జీవితం ప్రారంభమవుతుంది.
ఎందుకంటే భగవంతుడు భోలేనాథుడు మీకు ఒక అద్భుతం ద్వారా గట్టెక్కించబోతున్నారు. దీనివల్ల మీ జీవితం సంపూర్ణం కాబోతుంది. సమయం మరియు జీవితం ఎప్పుడు ఎవరికి మారిపోతుందో చెప్పలేము. ఈ అవకాశాన్ని వదులుకోకండి. భగవంతుడు భోలేనాథ్ను ఇంకా ప్రసన్నం చేసుకోండి. మరియు భగవంతుడు పరమేశ్వరుడు, పార్వతీమాత మరియు మహాలక్ష్మీదేవి తప్పకుండా పూజించండి. అప్పుడు మీరు మీ జీవితంలో ఎంతటి సంతోషాలు వస్తాయంటే మీరు వాటిని తట్టుకోలేరు అని చూస్తారు. మీరు మీ పురోభివృద్ధి మార్గంలో వెళ్ళవచ్చు. ప్రతి రంగంలోనూ కుంభరాశి జాతకులకు విజయం తప్పకుండా నిశ్చయంగా లభిస్తుంది. మనసు ఒకవేళ నిరాశ చెందితే మీరు పూర్తిగా కృంగిపోకండి. మనసు నిరాశ చెందినప్పుడు భగవంతుడి భజన చేయండి. భగవంతుడు భోలేనాథుడు ఆలయానికి వెళ్ళిపోండి. మీరు ఏదైనా కష్టమైన పరిస్థితి నుండి త్వరగా బయటకు వచ్చేస్తారు. ఎందుకంటే భగవంతుడు, పార్వతీమాత మరియు లక్ష్మీదేవి ఇప్పుడు మీపై కరుణగా ఉన్నారు. స్నేహితులారా, మేము మీకు చెప్తున్నాము, మనిషి ఎప్పుడైతే దుఃఖంలో ఉంటాడో అప్పుడు భగవంతుడు వారి దుఃఖాన్ని దూరం చేయడానికి స్వయంగా వస్తాడు. భగవంతుడు మీ ముఖంలోని దుఃఖాన్ని దూరం చేస్తాడు మరియు మీ ముఖంలో అటువంటి సంతోషాలు కల్పిస్తాయి. దాన్ని చూసి మీ కళ్ళను మీరే నమ్మలేరు. రాబోయే రోజుల్లో మీరు మీ జీవిత కాలంలో విజయపు వేగాన్ని చూసి ఆశ్చర్యపోతారు. మీ జీవితంలో పూర్తిగా మార్పు వచ్చేస్తుంది. మీ శత్రువు అయినా సరే, మిమ్మల్ని ఇబ్బంది పెట్టే వారైనా సరే వారు ఇబ్బంది పడతారు, మిమ్మల్ని ఏమీ చేయలేరు. చుట్టుప్రక్కల ప్రజలు కూడా ఇప్పుడు మిమ్మల్ని చూసి ఆశ్చర్యపోతారు మరియు వారు మిమ్మల్ని చూసి అసూయ చెందుతారు. ఇప్పుడు మీరు ప్రతి మనిషిని వెనక్కి నెట్టే ముందుకు వెళ్తున్నారని చూస్తారు. ఎందుకంటే ఇప్పుడు మీ పురోభివృద్ధి మార్గాలు తెరుచుకున్నాయి. సమయం చాలా మారిపోయింది. ఆ సమయం మీకు వచ్చేసింది. దేనికోసమైతే మీరు ఆతృతంగా ఎదురు చూస్తున్నారో ఆ ఎదురుచూపులు ముగియబోతున్నాయి. ఈ రాబోయే 24 గంటల్లో పరమేశ్వరుడు, పార్వతీమాత మరియు లక్ష్మీదేవి ఆశీస్సులతో మీ జీవితంలో అద్భుతం మీద అద్భుతం జరుగుతుంది. మీ మనసులో ఏదైనా కోరిక ఉంటే ఆ కోరిక కూడా తీరుతున్నట్లు కనిపిస్తుంది. ఒకవేళ ఏదైనా రంగంలో మీ ధనం ఇరుక్కుపోయి ఉంటే ఆ ధనం అంతా మీ జీవితంలోకి మళ్లీ తిరిగి రావడానికి సిద్ధంగా ఉంది. మరి మీ అతిపెద్ద కోరికను భగవంతుడు, శివపార్వతులు మరియు మహాలక్ష్మి మాత తీర్చబోతున్నారు. ఆ సమయంలో మీరు వారిని పూర్తి ప్రసన్నం చేసుకుంటే అప్పుడు మీ జీవితంలో పూర్తిగా సంతోషం వస్తుంది. కోపం వల్ల మీ పని అవ్వదు. ప్రేమానురాగాలతో వ్యవహరించినప్పుడే మీ పని అవుతుంది. ఒకవేళ వ్యాపారంలో మోసం జరిగి ఉంటే మీరు కొత్త వ్యాపారం ప్రారంభించండి. కానీ ఏదైనా వ్యాపారం ప్రారంభించేటప్పుడు మీరు ఎల్లప్పుడూ బాగా ఆలోచించి అప్పుడే మీ డబ్బు పెట్టండి. ఈ రాబోయే 24 గంటల్లో అమ్మవారికి నైవేద్యంగా ఏదైనా తీపి పదార్థం పెట్టి పని మొదలు పెడితే మీకు అపారమైన విజయం లభిస్తుంది. అవును, అటువంటి స్నేహితులు కూడా మీ జీవితంలో ఉన్నారు. వారు మిమ్మల్ని పూర్తిగా కిందకు పడేయాలని అనుకుంటున్నారు. కాబట్టి మీరు వారి మాయ మాటల్లో పడకండి. మీకు ఏది సరైనది అనిపిస్తే మీరు అది మాత్రమే చేయండి. మీ మొక్కు ఏదైతే ఉందో అది భగవంతుడికి చెప్పండి. మీ శ్రమ ఫలం ఇప్పుడు మీకు లభిస్తుంది. మీరు ఎవరి మాటలకు లోబడకండి మరియు భగవంతుడిని ప్రతిరోజు పూజించండి. ప్రపంచంలో ప్రజలు మీకు గౌరవిస్తారు. ప్రజలు మీకు స్వాగతం పలుకుతారు. మీ గౌరవ మర్యాదలు పెరుగుతాయి. ఎవరి మాటలైతే ఇప్పటి వరకు భగవంతుడు వినలేదో ఇప్పుడు వారి మాటలు భగవంతుడు వినబోతున్నారు. భగవంతుడు ఇప్పుడు మీకు సంతాన ప్రాప్తి కలిగించబోతున్నారు. రాబోయే 24 గంటల్లో గొడవలన్నీ ముగిసిపోతాయి. విద్యారంగంలో పనిచేస్తున్న మనిషి మనసు బద్ధకంలో ఉండనివ్వకండి. లేకపోతే ప్రభుత్వ ఉద్యోగం కూడా మీ చేతుల నుండి జారిపోవచ్చు.
దానివల్ల తర్వాత మీరు చాలా ఇబ్బంది పడవలసి వస్తుంది. చూడండి, విద్యలో ఆసక్తి పెరుగుతుంది, కానీ చాలా శ్రమ చేయాల్సి ఉంటుంది. మరియు ఉద్యోగస్తులు సంపాదన పెంచుకోవడానికి అనేక రకాల ప్లానింగ్స్ చేస్తారు. ఈ రోజు పాత జ్ఞాపకాలను నెమరవేసుకుంటూ మీ జీవిత భాగస్వామిని కలుస్తారు మరియు లోతైన విషయాలపై చర్చ జరుగుతుంది. మీ లవ్ లైఫ్ లేదా మీ భార్యతో ఉన్న జీవితం పూర్తిగా సంతోషంగా ఉంటుంది. రాజకీయ రంగంలో ఉన్న మనిషి మీరు జాగ్రత్తగా ఉండాలి, మోసపోకుండా. ఈ రోజు వరకు మీకు ఏ పదవి అయితే లభించిందో ఆ భగవంతుడు శివశంకరుడు మరియు మహాలక్ష్మీదేవి కృపతో లభించింది. ఈ రాబోయే 24 గంటల్లో శివకటాక్షం కుంభరాశి వారికి రాజకీయాల్లో తిరుగులేని అధికారాన్ని ఇస్తుంది. చూడండి స్నేహితులారా, ఒకవేళ డబ్బు వ్యాపారంలో ఇరుక్కుపోయి ఉంటే మనం తీపి మాటలు మాట్లాడి మన జీవితంలోకి తీసుకురావాల్సి ఉంటుంది. సమస్య ఉంటుంది, కానీ సమస్యను పరిష్కరించుకోవాల్సి ఉంటుంది. మనము దానికోసం శ్రమ చేయాల్సి ఉంటుంది. కాబట్టి మీరు కూడా మీ సమస్యను పరిష్కరించుకోండి. మీ జీవితంలో ఏదైనా ఇబ్బంది ఉంటే దాన్ని భగవంతుడికి వదిలేసి మీరు మీ కర్మలపై దృష్టి పెట్టండి. మీరు మీ కర్మను మంచిగా ఉంచుకోండి. మీరు చేసే ఏ పనినైనా పూర్తి మనసుతో చేయండి. భగవంతుడు భోలేనాథుడు పార్వతి మాతను ప్రసన్నం చేసుకోండి మరియు మహాలక్ష్మి మాతను ప్రసన్నం చేసుకోండి. మీరు మీ జీవితంలో అద్భుతం జరుగుతుందని చూస్తారు మరియు ప్రజలు మీ గురించి చెప్పుకుంటారు. ఎందుకంటే అంతటి సంతోషం కుంభరాశి జాతకులకు లభించబోతుంది. భగవంతుడు భోలేనాథుడు మరియు లక్ష్మీమాత మీపై పూర్తిగా ప్రసన్నం కాబోతున్నారు. మీరు పూర్తిగా ఇప్పుడు సంతోషంగా ఉంటారు. మీ బాధాకరమైన రోజులు గడిచిపోయాయి. ఇప్పుడు సంతోషకరమైన రోజులు వచ్చాయి. కాబట్టి మీరు ఆత్రంగా దేనికోసమైతే ఎదురు చూశారో దానికి స్వాగతం పలకండి. ఒకసారి నిజమైన మనసుతో చెప్పండి, అరహర మహాదేవ, జై పార్వతీ మాత, జై మహాలక్ష్మి మాత, జై శనిదేవ. మరి స్నేహితులారా, కుంభరాశి వారు ఎప్పుడు సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్లో మాతా మేము మీ కుటుంబ సభ్యులమే అని తప్పకుండా కామెంట్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.